తికొ తల్లె వల్లిరుసు కుందే కోడెలాగల్ల యాప పుల్లల చేదు నమలిందే రామ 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 తలకు బోసు కుందే నానేలా తల్లె అలికి బోసు కుందే ముక్కు సుకల్లె ముటల్లె సగబెట్టు కుందే బాయి ఏ తెల్ల తల్లని పాల ధారలల్ల పొల్నే తెల్లారుతుంటదిరా లోని గంటలు కాడెట్ల మెడలోన జంటా మోగుతా ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా చల్ల గాలి మోసుకొచ్చేరాము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు